ఏందిరా అడిగిపోతుర్రా?
ఒకప్పుడు బడి ఒకటింటికే ఇస్తాను.
టైం ఒకటే అయింది కదా. అవునా, నీ బ్యాగ్ ఏదిరా?
బ్యాగు షార్గాడ అంటే ఇనాంగా దాంట్లో బ్యాగు
ఇంకా ఈడ కూర్చునేంద్రా బానే.
టైం పాస్ కావట్లే, ఉత్తనే ఇప్పుడు వల్ల పోయి వచ్చినాక టైం పాస్ కావట్లేదు అని కూర్చున్నా.
ఏం మారుతాను చెప్పరాదురా.
అశ్వం పడదామా?
సరే తేయగానే అడుగుదాం పాపం మరి.
తేజరే తేజ, సాయి అశ్వం ఆడదాం అనుకుంటున్నా. సంతు నువ్వు నేను ఆడదాం మరే. బెట్ అయితేనే ఆడతా నేను. సర్లేరా. మరి ముగ్గురు ఉన్నాం కదా, మా చెల్ల ఆడుతుంది లేరా. మరి సార్ పోయి పిలుచుకొద్దాం పారా.
నీ అక్క ఈడున్నావా? నీ అక్క నీకోసం ఎంతసేపు అయింది దోలాడు బట్టి.
ఎందుకు
అశ్వం ఆడతావా?
బెట్ అయితే ఆడతా.
సరే ఆడదాం పెట్టు.
అయితే నా కాళ్ళు లేవు. ఏ బెట్ ఆడదాం?
అయితే తినే తెచ్చుకుందాం, ఎవరికి ఇష్టమైన వాళ్ళు కొట్టుకు పోయి తెచ్చుకోరు. కచ్చకాయలు బదులు అవి పెట్టి ఎవరు చంపితే అవి తినొచ్చు మనం అప్పుడు.
ఓకే ఆడదాం,
ఆడదాం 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 మనం ఆడదాం ఆడదాం పా.
మీరు వచ్చేలోపు కొట్టుకు పోయి తెచ్చుకో, కొట్టుకు పోయి తెచ్చుకోపోరు. నీ అంతలో కూడా అశ్యమ్మకి ఇస్తా.
తెచ్చుకుందాం పారి, అందరం పోయి
దా.
తెచ్చుకుర్రా?
తెచ్చుకున్నాం.
ఏం తెచ్చుకుర్రా?
నాకు ఇష్టమైన చెంచాలు నేను తెచ్చుకున్నా.
నువ్వు నీ అరక,
నాకు ఇష్టమైన చాక్లెట్లు, ఆరెంజ్ చాక్లెట్లు తెచ్చుకున్నా. నాకు ఇష్టమైన చాక్లెట్లు నేను తెచ్చుకున్నా.
నువ్వురా?
సంతు.
నాకు గొట్టాలంటే ఇష్టం, అందుకే నేను గొట్టాలు తెచ్చుకున్నా.
సరే మరి ఆడదాం ఆడదాం పటలే.
దారి సర్లే, నీ అత్తన చూడండి రా.
గుడ్డి
గుడ్డి
గుడ్డిరా.
ఒరే ఒకటేగా రా షమ్మకి.
రెండే రెండెక్కిచ్చింది నేను తిండి మీద పడి.
అవునారా, ఒకటే పెట్టు.
సరే ఎక్కించిందిలే, మళ్ళీ ఒక వేస్తున్నా నేను.
సర్లే మళ్ళీ రెండులాగా పెట్టు.
రెండు రెండుకి పెట్టి నేను ఇంకెవరి పడలే కదా.
నీదే ఫస్ట్, నీకే మరి నీ దొంట మంచిగా నువ్వే.
నాకు సంతు
అరే సంతోష్ కష్టపడదురా.
రెండు ఎక్కినాయి.
అష్టాకు రెండు ఎక్కినే నాయి. అమ్మని అందరికీ తింటా, నేనే తింటా ఇవాళ అన్ని అన్ని సాయిగాని.
చూసుకుందాం లేరా, నాకు నేను కూడా అన్ని తినేస్తా చూడరా.
నేను నేనైతే ఇగో ఇగో
ఒరే మళ్ళా వస్తే కదా
మళ్ళీ అష్ట. అమ్మ నాలుగు ఎక్కినాయి. అమ్మ నాలుగిటితోటి చంపుతా, అందరినీ చంపుతా.
నా శంషా పోతుందిగా.
మాకు ఇప్పుడు చూడు అన్ని పడతాయి చూడు నాకు.
మూడు ముళ్ళకి
మాకు ఇప్పుడు నా గుడ్డి పడ్డది కదా నాకు.
గుడ్డి
నేను తొందర పోయి ఆ గొట్టాన్ని పస పస నవ్వులుతా.
గుడ్డి
గుడ్డి పడ్డదిగా.
చెమ్మ పడ్డది నీ అరకకి.
ఏ నిహారిక చెమ్మ ఒకటి ఎక్కించుకున్నది ఇప్పుడు మూడే.
ఒకటి ఎక్కించుకో, తేగాడు చంపుతాడు.
రెండు గుడి రెండు గుడి రెండు గుడి రెండు
నా గొట్టం ఏమి ఇటు ఊరికొస్తుందిగా.
గొట్టం ఎవడు తింటాడు? గుడ్డి అన్న మూడన్న, గుడ్డి అన్న మూడన్న. ఏ గుడ్డి, ఏ గుడ్డి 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 గుడ్డి.
గుడ్డి
సంతోషం వచ్చింది. మూడు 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 మా కోడకి మూడు మూడు.
చంపాలి.
గుడ్డి.
అమ్మ మళ్ళా గుడ్డి పడది.
రెండు రెండు మూడు రెండు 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 సచ్చింది సంతూది. మస్తుంది.
మూతికి మళ్ళీ ఇదికి వచ్చింది.
నా బుర్రలు అన్నీ తింటుర్రు.
ఏని అరక
నా బుర్రలు తెచ్చిన బుర్రలు అన్నీ అయిపోయినాయి.
గుడ్డి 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 గుడ్డికి చచ్చింది, గుడ్డికి చచ్చింది.
నా చెంచా పోయింది.
తిను తిను తిను. అబ్బా పుల్లగా ఉంది, మంచిగా ఉంది. మళ్ళీ చంపుతా నేను.
అయితే మళ్ళీ కానీ నిహారిక ఒక దమ్మే.
చమ్మాలై
ఇంకో దమ్మాయి. ఓ
చమ్మ.
ఓ మళ్ళీ చెమ్మ పడ్డది నిహారికకి.
మళ్ళీ చెమ్మ.
ఒకటి రెండు మూడు నాలుగు. గుడ్డి
గుడ్డికి పంట,
గుడి గుడికి పంట అయింది.
అన్నీ తింటుర్రు. నా తెచ్చిన ప్యాకెట్లు అన్నీ అయిపోయాయి. రెండే మిగిలినాయి ఇలా. మళ్ళీ గుడ్డికి
వెయ్యి
నేను జంప్.
గుడ్డి మా కోడికి రెండు మూడు గుడ్డి, రెండు మూడు గుడ్డి.
అష్టా.
అస్తా నాకు అస్తా, నాకు అస్తా. నాకే పని ఏ పందెం పడ్డా ఏం కాదు. రెండు లాగా వచ్చింది, నాకు చాక్లెట్ వచ్చింది. సీల్ ఇస్తున్నా. బా బాగుంది, మంచి తీయగా మంచిగా ఉంది.
చమ్మాలి అన్నీ తింటున్నావు. నీకే నీ పొట్ట కోసం తెచ్చిన మేము అన్నీ.
బొజ్జ చూడు ఎంత పెద్దగా ఉందో, అన్ని తిన్నది మాది.
ఇప్పుడు
బాదం బాదం బాదం.
గుడ్డికి పెట్టు. అష్టపడ్డది. అష్టపడ్డ ఏం సుఖం ఉన్నాయి అన్నీ తింటి.
పడ్డది.
ఈ లడ్డూని కోసం తెచ్చిన అన్ని. నా గొట్టాలు అన్నీ తిన్నాడు. నాకు ఆటోద్దే వద్దు, నేను లేచిపోతా అసలుకి. డబ్బులన్నీ అయిపోయినాయి అసలు నాకు.
మా మమ్మీ చెప్ మా మమ్మీ చెప్తా కానీ నా చెంచాలన్నీ అయిపోతారు.
నా చాక్లెట్ వచ్చింది, అయిపోతారు.
లాస్ట్కి రెండు రెండు అయిపోతారు.
నేను కూడా పోతున్నా. నచ్చినట్టయితే.
లైక్ చేయండి.
షేర్ చేయండి,
ఇలాంటి మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి.
లైక్.